ఇప్పుడు మనము ఫస్ట్ ఏమంటే ప- ప్రత్యేకంగా you have to see physician is better because వాళ్ళకి అండర్స్టాండ్ చేసే వాటికి టాలెంట్ అనుకోండి, లేకపోతే ఆ, వాళ్ళ నాలెడ్జ్ అనుకోండి, they have the more capacity. So a physician is a first what call approach. Now now physician కూడా మన కొంతవరకు ఐబిఎస్ అని డయాగ్నోస్ చేయొచ్చు, కానీ still you know we have to rule out other cause అన్నాను కదా, వేరే కాజెస్ రూల్ అవుట్ చేయాలని. సో దానికి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, ఏఆర్ ఇవన్నీ కొన్ని స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు రూల్ అవుట్ చేసిన తర్వాత ఐబిఎస్ అని కన్ఫర్మ్ చేయాలి. సో దాని కొరకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పిక్చర్లో వస్తారు. సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎప్పుడు వస్తారు? When this test are required. So ultimately physician and gastroenterologist together they can manage this case. So ideally to approach physician, gastroenterologist.